అందరికీ ప్రైజ్ లార్డ్. అక్టోబర్ 5th ఈరోజు దేవుని వాగ్దానము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును నై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనలు 46:1. జీవిత ప్రయాణంలో ఆపదలు అడుగడుగునా ఎదురవుతూ ఉంటాయి. ఆపద ఎంత పెద్దదైనప్పటికీ ఆపత్కాలమందు ఆదుకునే సహాయకుడు మనకు ఉన్నాడని విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి. ఆపదలో ఉన్న పేతురు చెరసాలలో ఉన్నప్పటికీ నమ్ముకోదగ్గ సహాయకుడు నాతో ఉన్నాడని ధైర్యంగా విశ్వాసంతో ప్రభు సహాయాన్ని పొందుకున్నాడు. పేతురు కోసం దేవుని దూతే దిగి వచ్చింది. మరి నీవు ఆయన యందు నమ్మిక ఉంచితే నీ కొరకు కూడా సమస్తమును సమకూర్చి మేలు కొరకే జరిగించే దేవుడు నీతో ఉన్నాడు. అందుకే ఈ జీవిత ప్రయాణాన్ని దేవునితో కలిసి ధైర్యంగా సాగిపో. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.